కొడమంచిలి గ్రామంలో ఉన్న హై స్కూల్లో అండి సంక్రాంతి సంబరాలు అయితే ఈవెంట్ ని ఏర్పాటు చేశారు. మామూలుగా ప్రతి ఒక్క విద్యార్థులు కూడా గెట్ టుగెదర్ పెట్టుకుంటారు కదండి, పూర్వ విద్యార్థులు అందరూ కూడా. కానీ ఇక్కడ మంచి థీమ్ తో పెట్టుకున్నారు. సంక్రాంతి సమయంలో అయితే అందరూ అందరూ వస్తారు, అందరూ కలిసి ఉంటారని చెప్పి ఒక మంచి ఆశయంతో అయితే ఈ కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేశారండి. ఇక్కడ పూర్వం నుంచి చదువుకుని ఎక్కడెక్కడో సెటిల్ అయిన వాళ్ళందరూ కూడా తమ గ్రామానికి వచ్చి తాము చదువుకున్న స్కూల్లో సంక్రాంతి కార్యక్రమంలో పాల్గొని ఈ వేడుకలు అయితే చాలా బాగా జరుపుకుంటున్నారు. చూడండి, ఈ అందమైన వరి చేల మధ్యలో ఉందండి.
స్కూల్ అంతా కూడా
మామూలుగా సంక్రాంతి అంటే అందమైన గ్రామాలు, పంట పొలాలు, అలానే పశువులు, ఇలా పల్లెటూర్ల మధ్యలో విద్యార్థులందరూ కూడా కలిసి సంక్రాంతి ఈవెంట్ ని ఎలా అయితే ఏర్పాటు చేసుకోబోతున్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
పూర్పు విద్య.
అలానే ఇక్కడ కార్యక్రమాలు ఎలా ఉన్నాయో కూడా మనం చూద్దాం రండి. ఆ ముందుగా మీరు కూడా లోపలికి రండి. ఇక్కడ చూసారా, సంక్రాంతి సంబరాలు అనే థీమ్ ఏర్పాటు చేశారు. చాలా బాగుంది కదండి ఇది. ఈ ఈవెంట్ ఇంత సక్సెస్ఫుల్ గా జరగడానికి, ఇంత అందంగా కలర్ఫుల్ గా జరగడానికి ముఖ్య కారణం సీత గారండి.
నమస్తే మేడం.
నమస్తే అండి. మీరు ఇంత బాగా ఏర్పాట్లు చేశారు. ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా మీ శ్రమ ఇక్కడ అంతా కనిపిస్తుందండి. ఎలా చేశారు, ఎన్ని రోజులు పట్టింది, ఇంతలా చేయడానికి మీ మోటో ఏంటండి?
అంటే మా ఫ్యామిలీ అంతా డ్రాయింగ్ డ్రాయింగ్ మాస్టర్లు. మా మావయ్య గారి కాడి నుంచి డ్రాయింగ్ అంటే ఇంట్రెస్ట్ అండి.
ఉమ్. ఉమ్.
మా బావగారు కూడా డ్రాయింగ్ మాస్టరు, మా ఆడపడుచు కూడా డ్రాయింగ్ మాస్టర్.
ఉమ్.
నేను డ్రాయింగ్ టీచర్గా చేస్తున్నాను ఇక్కడ హై స్కూల్లో.
ఉమ్.
నాకేంటంటే మన సంస్కృతి సాంప్రదాయాల గురించి మనం మర్చిపోకూడదు.
ఉమ్.
ప్రతి పిల్లలు కూడా అసలు మర్చిపోకూడదు. మన మన ఊరిని మన దేశాన్ని కూడా ప్రేమించాలి. ఆటోమేటిక్గా ఇలాంటివి చూసినప్పుడు వాళ్ళలో ఒక పరివర్తన వస్తుంది అని నేను ఆలోచనతో నేను చేశానండి.
ఉమ్.
ఇది ఒక రెండు నెలల్లో పట్టిందండి చేయడానికి.
రెండు నెలల నుంచి.
రెండు నెలలు మూడు నెలల నుంచి మేము స్టార్ట్ చేసామండి.
ఉమ్.
దీనికి సపోర్ట్గా మా బావగారు అండి మెయిన్.
ఉమ్.
మా బావగారు డ్రాయింగ్ మాస్టర్గా చేస్తున్నారు పెత్తాడిపల్లి హై స్కూల్లో.
ఉమ్. ఉమ్. ఇది కాన్సెప్ట్ తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ అండి.
అది మన కొడమంచిలిలో వెంకటేశ్వర స్వామి ఫేమస్ అండి.
ఆ, ఆ.
మన గురువు గారు కూడా ఆ దేవస్థానం నిర్మించి ఇక్కడ గురువు గారు కూడా అందరికీ సపోర్ట్గా నిలబడతా ఉంటారు.
ఉమ్. ఉమ్.
అందుకనే ఆ కాన్సెప్ట్తో నేను వెంకటేశ్వర స్వామి గుడి పెట్టడం జరిగిందండి.
ఉమ్. మన ఊరు మన ఆలయం.
మన ఆలయం
ఫస్ట్ స్టార్టింగ్ లో మన ఊరు మన ఆలయం ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారండి. ఈ గ్రామంలో వెంకటేశ్వర స్వామి చాలా ఫేమస్, ఎక్కడెక్కడ నుంచో వచ్చి దర్శించుకుంటారు. సో స్వామివారి ఆలయం నమూనా. ఏంటండి మెటీరియల్ ఏంటది?
ఇది ధర్మకోల్ అండి. ఇది ధర్మకోల్ మీద మనం పెయింట్ చేసామండి.
సరే అండి.
సంక్రాంతి అంటే అందరికీ గుర్తొచ్చేది ఎడ్ల బండి, ఎడ్ల బండ్లు కదండి. ఇదిగోండి ఇక్కడ ఈ థీమ్ కూడా ఏర్పాటు చేశారు. దీని గురించి కూడా చెప్పండి.
అంటే ఎడ్ల బండ్లు అంటే పూర్వం దీని దీని మీదే మనం ప్రయాణం జరిగేది, ఎడ్ల బండ్లతోనే రవాణా అదిని.
ఉమ్.
అంటే అది రాను రాను మరుగున పడిపోయింది కాబట్టి దీన్ని ప్రత్యేకంగా చూపించాలి గాను నేను ఎడ్ల బండిని తయారు చేయడం జరిగిందండి.
చాలా నేచురల్ గా వచ్చిందండి ఇదంతా కూడా. ఓన్ గా మీరే క్రియేట్ చేశారా ఇదంతా?
అదే అవును మేడం.
చాలా బాగా వచ్చిందండి. సో కలర్ కూడా అన్ని బాగా వేశారు.
Thank you.
Next ఇక్కడ రైతు అండి, ఈ కాన్సెప్ట్.
రైతు అంటే మనం అందరం అందరం చదువుకునే వాళ్ళే అయిపోయారు, జాబుల కోసం చూసేవాళ్ళే. మన వ్యవసాయం చేసేవాళ్ళు తక్కువ అయిపోయారు.
నెక్స్ట్ జనరేషన్ రైతు ఉండేవాళ్ళు అని చెప్పుకుంటారు కదండి.
రక్షణ కోసం అవునండి. దాని గురించి ప్రతి మన జనరేషన్కి తెలియ తెలియడం కోసం నేను రైతుని తయారు చేయడం జరిగింది.
బాగుంది మేడం. ఇదిగోండి మన పల్లెటూర్లు అంటే అందమైన పెంకుటిల్లులు కదండి. ఇక్కడ ఈ థీమ్ కూడా ఏర్పాటు చేశారు మేడం. దీని గురించి.
అంటే పల్లెటూరులో మండువాలోగులు హౌస్లు ఉంటాయి, కానీ దానికి సంబంధించి ఇప్పుడు అన్ని మరుగున అయిపోయినాయి కాబట్టి ఇది తయారు చేయడం జరిగింది.
ఉమ్.
సెకండ్ ఏంటంటే పల్లెటూరులో హరిదాస్ కూడా ఉదయం సంక్రాంతి నెల మొత్తం నెల్లాళ్ళు తిరుగుతూ ఉంటారు. దాని కాన్సెప్ట్ మనం హరిదాస్ గారిని తయారు చేయడం జరిగింది.
ఉమ్. చాలా బాగుందండి. అందమైన ముగ్గులతో అందమైన గడపతో బాగా చేశారు. ఇవన్నీ కూడా ఎక్కడ తయారు చేశారండి? ఇక్కడేనా లేదంటే మరి వర్షం ఆ టైంలో ఇబ్బంది అవుతుంది కదా?
ఇక్కడే మేడం. లేదండి, మనకి అక్కడ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర హాల్ ఉందండి, అక్కడ సెట్ చేయడం జరిగిందండి.
ఆ. చేసి ఇక్కడ మళ్ళీ తీసుకొచ్చారండి.
అవును మేడం.
ఇదిగోండి బావి. జస్ట్ ఈ కాన్సెప్ట్ చాలా బాగుందండి. ఫోటో షూట్ వేసి పెట్టారో లేదంటే పాత కాలంలో ఇలా ఉండేవి కదా బావులు అవన్నీ, ఆ థీమ్ తో పెట్టారో మేడం గారిని అడిగి తెలుసుకుందాం. మేడం దీని గురించి.
అవునండి, ఇది గిలకబావి అంటారండి. ఇది మనం ఏంటంటే పూర్వం వాటర్ ఇబ్బంది పడేవారు, దానికోసంగా గిలకబావి పెట్టడం జరిగింది.
ఆ. ఉమ్.
ఇది ఎవరికి తెలియదండి, ఇప్పుడు జనరేషన్కి ఎవరికి తెలియదు.
ఉమ్. బాగుందండి, చాలా బాగా చేశారు దీన్ని కూడా.
ఇది సంక్రాంతి సం సంబరాలకు సంబంధించి ఈ కోడి పుంజులు ప్రత్యేకం అండి.
ఉమ్.
కో దాని సం సంబంధించి కోడి పుంజులు ప్రత్యేకించి మనం పెట్టడం జరిగిందండి.
ఉమ్.
కోడి పందాల ఆటలు అవన్నీ ప్రత్యేకంగా చేస్తారు మన గోదావరి జిల్లాలో.
ఉమ్.
దానికి సంబంధించి మనం ఇది తయారు చేయడం జరిగింది.
ఇది కూడా మన ట్రెడిషన్ కాబట్టి దీన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి. దేన్ని కూడా వదలకుండా, ఏ కల్చర్ ని వదలకుండా చాలా బాగా చేశారు మేడం. ఇదేంటండి?
ఇది ఇప్పుడు జనరేషన్కి సెల్ఫీ దిగడం కోసం సెట్ చేశానండి ఇది.
సెల్ఫీ యూనిట్ అండి, బాగుందండి.
I love Kodamanchili ఈ ఇలా క్రియేట్ చేయడానికి గల
కారణం ఏంటంటే మన ఊరిని మన ఊరిని మన ప్రదేశాన్ని ప్రేమిస్తే మనం దేశాన్ని ప్రేమించగలం.
ఉమ్. ఉమ్.
ఆటోమేటిక్గా మనం దేన్నైనా గౌరవించగలం. అలాగే తల్లిదండ్రులు గౌరవించాలి. సెకండ్ ఏంటంటే మన ఊరిని గౌరవిస్తే ఆటోమేటిక్గా మనం ఎవరన్నా గొడవలు లేకుండా సామరస్యంగా వెళ్ళిపోతుందని నేను తయారు చేయడం జరిగిందండి.
ఉమ్. మీ ఊర్లో పర్మనెంట్ గా I love Kodamanchili అనేది బోర్డు వచ్చేయాలండి తొందరలో.
ఓకే మేడం, thank you అండి.
me సెంటర్
ఇది అవసరం లేదు.
యూనిట్ కింద పెట్టారండి.
యూనిట్ కింద పెట్టాను.
ఇది కూడా చాలా బాగుంది. అంటే ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి వాళ్ళ ఆలోచనల విధానాన్ని కొనసాగిస్తూ పాత ట్రెడిషన్ చెప్పటమే ముఖ్య ఉద్దేశం కదండి.
అవునండి,
ఇప్పటి వాళ్ళ అభిప్రాయాలను గౌరవిస్తూ వాళ్ళకి పాత తరం ఉన్న థీమ్స్ అన్ని కూడా నేర్పించడమే ముఖ్య ఉద్దేశం అని అనుకోవచ్చు.
అవును మేడం.
ఈ స్కూల్లోకి ఎంటర్ అవగానే ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా అట్రాక్టింగ్ చాలా ఉన్నాయండి. ఎందుకంటే మనం ఫస్ట్ స్టార్టింగ్ లో ఈ ఊర్లో వెంకటేశ్వర స్వామి ఆలయం అయితే చాలా ఫేమస్ అండి. ఎక్కడెక్కడ నుంచో స్వామివారిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. సో దాని బేసిక్ ఆధారంగా స్వామివారి ఆలయం నమూనా అయితే అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు సైడ్ ఏమో ఎడ్ల బండ్లు ఎడ్ల బండ్లు ఏర్పాటు చేయడం జరిగింది. మరొక ప్రక్క పల్లెటూర్లు అంటే అందమైన పెంకుటిల్లులు, మండువాలోగిళ్ళు, హరిదాసులు అంతే కదండి సంక్రాంతి అంటే. ఆ ఆ థీమ్ ని అక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇది వరకు మనం ప్రతి పిండి వంటలు ఏమన్నా చేసుకోవాలన్నా కూడా రోటితో ఆ దంచేవాళ్ళు కదా అండి. సో అది కూడా ఇప్పుడు జనరేషన్ తెలియడం కోసం ఆ థీమ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలానే ఒకప్పుడు మనకి నీళ్లు ఆ సాధనం ఏంటంటే నూ నూతులండి, నుయ్యలు, బావిలు అంటారు కదా అవి అవి కూడా ఇప్పుడు కనుమరుగైపోయాయండి. ఇప్పుడు పిల్లలకి నేర్పించడం కోసం ఆ థీమ్ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మన గోదావరి జిల్లాలు అంటే సంక్రాంతి అంటే అందరికీ కూడా కోడి పందాలండి. సో మన ట్రెడిషన్ లో ఒక భాగం కాబట్టి కోడి పందాలను కూడా ఆ కోడులు కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది, కోడి పుంజుల్ని. సో ఇప్పుడు జనరేషన్ వాళ్ళు ఏంటంటే ఫొటోస్, సెల్ఫీస్ వాళ్ళ కోసం వాళ్ళ విధానాల ఆలోచనల్ని గౌరవిస్తూ సెల్ఫీ యూనిట్ ని ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇక్కడ గ్రామాన్ని ప్రేమిస్తూ మన గ్రామం I love Kodamanchili అనే ఒక థీమ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరొక పక్క ఇక్కడ కూడా ఒక ఫోటో యూనిట్ అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. చాలా బాగుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో హ్యాపీగా వాళ్ళ పాత స్మృతులను గుర్తు చేసుకుంటూ చక్కగా మళ్ళీ ఇక్కడ జరిగిన స్మృతులను మళ్ళీ ఇంటికెళ్ళి తలుచుకునే విధంగా ఏర్పాటు చేయడం అయితే ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా చాలా బాగున్నాయి. తప్పనిసరిగా మన గ్రామ దేవతను అయితే పూజించుకుంటామండి. గ్రామ దేవత కూడా కొన్ని ఉత్సవాలు జరుగుతాయి. సో ఆ థీమ్ కూడా ఇక్కడ తీసుకొచ్చారు. గ్రామ దేవత అనే యొక్క అవతారం కూడా మనందరం దర్శించుకుందాం. ఈ గ్రామ దేవత మా ఊళ్ళమ్మ అమ్మవారండి ఈ గ్రామానికి.
ఒకప్పుడు ఇప్పుడైతే గ్యాస్ అవన్నీ కూడా అవైలబుల్ వచ్చేసాయి కదండి. ఒకప్పుడు అందరూ కూడా ఇలా అలికి ముగ్గులు పెట్టిన పొయ్యిల మీదే వంట చేసుకునే వాళ్ళు. సో సంక్రాంతి అంటే పొంగలి కదా అండి, ఆ థీమ్ బేస్ చేసుకుని మనకి చూడండి సారీ థీమ్ ప్రతి కాన్సెప్ట్ ని ఇక్కడ అయితే పొందుపరిచారండి. ఇప్పుడు నేటి జనరేషన్ కి అప్పుడు జనరేషన్ కి ఈ ఈవెంట్ లో ప్రతి థీమ్ కూడా ఇక్కడ అయితే పొందుపరిచారండి. ఏమంటే అప్పటి జనరేషన్ వాళ్ళు మిస్ అయిపోతున్న మధుర అనుభూతుల్ని ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి తెలుసుకోలేని జ్ఞాపకాలన్నీ కూడా వాళ్ళకి అందించే ముఖ్య ఉద్దేశంతో చాలా చక్కగా ఈ ఈవెంట్ కి సంబంధించిన ఏర్పాట్లు అవి కూడా చాలా బాగా చేశారు. అదే విధంగా పిల్లలందరూ కూడా ట్రెడిషనల్ గేమ్స్ పెట్టడం, ఆ ట్రెడిషనల్ ఈవెంట్స్ కండక్ట్ చేయడం చాలా బాగుందండి. వాళ్ళకి ఫుడ్ కూడా ట్రెడిషనల్ ఫుడ్ పెడుతున్నారు. సో మన టేస్ట్ అన్ని కూడా మిస్ అవుతున్నాం కదా, పిజ్జాలు బర్గర్లు మాయలో పడిపోయి మన పాత పద్ధతులు పాత ఆహారపు అలవాట్లు అన్ని కూడా మన పిల్లలకి అందించాలని ముఖ్య ఉద్దేశంతో ఈ స్కూల్ పూర్వ విద్యార్థులందరూ కలిసి మంచి కాన్సెప్ట్ అయితే క్రియేట్ చేస్తున్నారండి. సంక్రాంతి సమయంలో అయితే అందరూ కూడా ఊళ్ళలోనే ఉంటారు కాబట్టి అందరూ కలిసి చేసుకునే పండగ సంక్రాంతి కాబట్టి చాలా చక్కగా ఇక్కడైతే ఏర్పాట్లు అయితే చేశారు. ఈ స్కూల్ పీటీ సార్ ఉన్నారండి. ఇక్కడ ఎలాంటి ఈవెంట్స్ అయితే అంటే ఎలాంటి గేమ్స్ అయితే కండక్ట్ చేశారో సార్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ఇక్కడ పిల్లలందరికీ కూడా ఎలాంటి గేమ్స్ కండక్ట్ చేశారండి?
పిల్లలనే కదండి, మొత్తం సంక్రాంతి సంబరాల సందర్భంగా గత రెండు వేల పంతొమ్మిదిలో మొదలు పెట్టారు వీళ్ళు.
ఉమ్,
అప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా ఆగకుండానే జరుగుతున్నాయి ఈ గేమ్స్ అన్నీ.
ఉమ్, ఉమ్,
అయితే ఈ సంవత్సరం మళ్ళీ చాలా కొత్త నూతన ఉత్సాహంతో పెడతాం మొదలైంది.
ఉమ్, ఉమ్,
ఇరవై ఒక్క గేమ్స్ పెట్టారండి వీళ్ళు. వాలీబాలు, కబడ్డీ, షటిలు, ఇదిగోండి అక్కడ జరుగుతుంది టెన్నికాయిట్ రింగు, నెక్స్ట్ అలా రన్నింగ్ అండి, చెస్, క్యారమ్స్, స్కిప్పింగు, అలాగే మన పురాతన ప్రాచీన క్రీడలు అనాలో ఏంటో తెలీదు, గూటి బిళ్ళ, తొక్కుడు బిళ్ళ, గోళీలు.
ఉమ్, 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 ఉమ్. మీరు ఆడారా సార్ చిన్నప్పుడు? అవన్నీ గుర్తున్నాయండి?
మేము చిన్నప్పుడు ఆడామండి అవన్నీ, మాకు గుర్తున్నాయండి.
అవే నేర్పిస్తున్నారండి పిల్లలకి?
ఇప్పుడు వాళ్ళకి ఎవరికి ఏం తెలీదు. మేము ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి డెమో చూపించి మళ్ళీ పెట్టడం జరిగింది.
ఆ. ఉమ్,
ఇవాళ స్కిప్పింగ్ చేశారు, తొక్కుడు బిళ్ళ ఆడారు చిన్నపిల్లలు.
ఉమ్,
రేపు గో గూటి బిళ్ళ, గోళీలు ఉన్నాయి.
ఉమ్,
అలాగా ఇరవై ఒక్క గేమ్స్ పెట్టారండి వాళ్ళు.
ఉమ్,
కోలాటం ఉంది, డ్యాన్స్ ఉందండి. అలాగా ఒక ఇరవై ఒక్క గేమ్స్ పెట్టారు.
ఉమ్,
బాగుంది. అందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు.
ఉమ్,
వీళ్ళందరూ కూడా కొడమంచిలి అంటే వీళ్ళు వదిలేసి వెళ్ళి ఎక్కడో సెటిల్ అయిన వాళ్ళు మళ్ళీ ఈ పండగ పేరు చెప్పి మళ్ళీ అందరూ కూడా ఇక్కడికి వచ్చి కలవటం, రాత్రి పదకొండు గంటలకు షటిల్ బ్యాడ్మింటన్ ఆడారు అమ్మాయిలు అబ్బాయిలు కలిపి మొత్తం చాలా బాగా జరుగుతుంది.
ఉమ్, ఉమ్.
బాగా కండక్ట్ చేస్తున్నారు ఆర్గనైజర్స్ కూడా.
ఇది ప్రాపర్ సొంత ఊరు ఏదండి?
మాది ఆచంట అండి. అవునండి.
ఆచంటేనండి. ఇక్కడ కండక్ట్ చేసే గేమ్స్ అన్నిటికీ కూడా ట్రోఫీస్, మెడల్స్ కూడా ఏర్పాటు చేశారండి. సార్ చెప్పండి.
వీటికి సంబంధించి volleyball, kabaddi, shuttle badminton and running, ఈ కాంపిటేటివ్ పోటీస్కి అయితే కప్పులు మరియు మెడల్స్ ఇవ్వడం జరుగుతుందండి. మిగిలిన ముగ్గులు పోటీలకి సంబంధించి, తొక్కుడు బిళ్ళ వీటికి సంబంధించి వాల్యుబుల్ గిఫ్ట్స్ వస్తున్నారు. ఈ సంవత్సరం అయితే అంతకు ముందు కంటే చాలా గ్రాండ్గా చేస్తారండి.
ఈ స్కూల్లో బెస్ట్ వాలీబాల్ టీం కూడా ఉందండి. మ- బయట టోర్నమెంట్స్ అన్నిటికి కూడా వెళ్తూ ఉంటాయి కదండి.
వెళ్తారండి. ఇక్కడ ఇక్కడ సుమారు నాలుగు టీమ్స్ ఉన్నాయండి.
ఎన్ని టీమ్స్ ఉన్నాయి సార్? నాలుగు.
ఈ స్కూల్లో పిల్లలు అయితే last year, before last year state level participate చేశారండి.
ఉమ్.
స్టేట్ లెవెల్ సిల్వర్ మెడల్ కూడా కొట్టారు అండర్ ఫోర్టీన్, అండర్ సెవెంటీన్ కేటగిరీలో. వాలీబాల్ ఇప్పుడున్న చుట్టుపక్కల ఉన్న ఆచంట నియోజకవర్గంలో కొడమంచిలి ద టాప్లో ఇస్తా ఉన్నాం.
వాలీబాల్ అంటే కొడమంచిలి వాళ్ళు అన్న ఒక నేమ్ అయితే క్రియేట్ చేశారు.
అవునండి.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.